హలో అండి, నమస్తే. Welcome to our channel Kavayini అండి. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా అండి? ఓకే అండి. చూడండి, ఇవాళ నేను చేయబోయే వంటకం వచ్చేసి అండ్ ఇదండి. సో టొమాటోస్, ఆనియన్స్ గుడ్ అండి. సో టొమాటో ఎగ్ కర్రీ చేయబోతున్నానండి. చూడండి నేను ఎట్లా చేస్తాను. ఎగ్స్ ఇట్లనే వేసి వండుతానండి. సో పర్ఫెక్ట్గా వచ్చింది. సో చూద్దాం. ముందుగా ప్యాన్ హీట్ అయ్యిద్ది. ప్యాన్ హీట్ అయ్యే లోపల మనమైతే నూనె అయితే వేసేద్దామండి. సో చూడండి, నూనె అయితే మెజర్మెంట్ చెప్తున్నానండి నేను మీకు. నూనె వచ్చేసి ఒక టూ స్పూన్స్ చాలండి, 2 టేబుల్ స్పూన్స్. ఎందుకంటే కొంచెమే కాబట్టి కర్రీ నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి మనం ఆనియన్స్ అయితే వేసేద్దామండి. ఇదిగోండి ఆనియన్స్ వేస్తున్నాను. వేడి అవ్వలేదనుకుంటున్నారా? వేడి అయిద్దండి. ఫుల్ మంట మీద అయితే పెట్టేశానండి. కొంచెం ఎర్రగా అయిన తర్వాత మళ్ళీ మనం చూద్దాం. ఇదిగోండి ఆనియన్స్ లైట్ బ్రౌన్ ఏం కలర్ అవసరం లేదండి, ఊరిక కొంచెం వేగితే చాలండి ఈ ఆనియన్స్ అయితే. ఇలా వేగిన తర్వాత మనం వేగుతూ ఉంటాయండి, ఎక్కడికి వెళ్తాయి కానీ దీంట్లో టొమాటోస్ వేసేయండి. చూస్తున్నారా, టొమాటోస్ వేస్తున్నాను. టొమాటోస్ వేసి ఏం చేయాలి, వెంటనే ఉప్పు, పసుపు, కారం అయితే వేసేద్దామండి. ఎందుకంటున్నానంటే ఉప్పు వేస్తే ఏంటంటే టమాటా అనేది మగ్గిద్దండి మనకి. ఇదిగోండి పసుపు వేసాను. ఉప్పు అండి నేను లావు ఉప్పు వేస్తానండి, ఎందుకంటే నాకు లావు ఉప్పే మెజర్మెంట్ తెలుస్తుంది చాలండి. ఆ తర్వాత మీరు ఉప్పు చూసి వేసుకోండి. దాని తర్వాత కారం అండి, కారం వేస్తున్నాను. గుడ్డ ఎప్పుడు వేస్తానంటారా, పచ్చి గుడ్డ వేసేస్తానండి కడిగి. కారం కూడా మా పిల్లలు ఉన్నారు కాబట్టి నేను తక్కువ వేస్తానండి కారం. ఆల్రెడీ మనం ఇందులో ఒక పచ్చిమిర్చి కూడా వేసాము. ఇలా మగ్గుతూ ఉంటాయి. మగ్గిన తర్వాత చూసేద్దాం. మగ్గాలంటే అండి ఫస్ట్ ఏం చేయాలో తెలుసా అండి? ఫస్ట్ ఈ టొమాటోస్ మగ్గాలంటే ఫస్ట్ అయితే ప్లేట్తో కవర్ చేసేయాలి. సో మంట కూడా హై ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి మార్చాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే కనుక ఇది చాలా మగ్గిపోయి ఉండిద్దండి. నేను మళ్ళీ చూపిస్తాను మీకు. హలో అండి, వచ్చేసానండి ముచ్చట్లకి. మీ ఇంట్లో వాళ్ళంతా ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? బాగా వర్షాలు అయితే పడుతున్నాయి కదండి, అందరూ ఇప్పుడిప్పుడే కొంచెం చల్లగా ఉంటుంది, కంటి నిండా నిద్ర కూడా పడుతుంది. సో ఇదిగోండి, మనం ఇట్లా కూర వండేటప్పుడు ఏం చేయాలంటే అండి, పిల్లలకి ముక్కలు తీసి పడేస్తారు. ఆ ఛాన్స్ వాళ్ళకి ఇవ్వకుండా ఓన్లీ తొక్క పడేసేలాగా ఇట్లా కొంచెం చెంచాతో ఇట్లా చేసేసామనుకోండి, మొత్తం అయితే మగ్గిపోయిద్దండి. మగ్గిపోయి మెత్తగా అయిపోయిద్ది. ఈ మెత్తగా అయిపోవాలండి. ఇంకా 2 మినిట్స్ పట్టేలా ఉంది నా కూరకైతే మగ్గడానికి. మగ్గిన తర్వాతే నేను పచ్చి గుడ్డుని వేస్తానండి. చూడండి, పచ్చి గుడ్డుతో కూడా కూర చేస్తారా మేడం మీరు అంటారా? అట్లా ఏం లేదండి, చేస్తానండి నేను. నా కూరలో అదొక స్పెషాలిటీ అండి. చూడండి, బహుశా ఇలా ఎవరు చేసి ఉండరు, నేనైతే చేస్తానండి. ఇదిగోండి, టమాటా మగ్గిందో లేదో మీకోసం వేడివేడి దాంట్లో చెయ్యి అయితే పెడుతున్నాను, టమాటా మగ్గిందని మీకు చూపించడానికి. చూడండి, నాకు అసలు ముక్క అనేది లేదు. ఇదిగోండి, ఇట్లా అయిపోవాలండి. ఇట్లా అయిపోయిన తర్వాత దాంట్లోనే మనం గ్లాస్ వాటర్ తీసుకున్నాను. గ్లాస్ వాటర్ ఏమైనాండి, దీనికి సరిపడే వాటర్ మాత్రమే వేస్తాను, ఎందుకంటే విజిల్స్ పెడతాను నేను కుక్వేర్లో. ప్రతి దాంట్లో ఈ కుక్కరే కనిపిస్తుందండి, ఎందుకంటే ఇది నా సెంటి కుక్కర్ అండి. సో నాకైతే నీళ్ళు ఇన్ని చాలు. సో ఇప్పుడు నేను గుడ్డుని కడిగి వాష్ చేసి పెట్టుకున్నానండి. ఈ గుడ్లను అయితే ఇందులో అయితే వేస్తానండి. చూడండి, ఇట్లా గుడ్లను వేసేసాను. వేసేసిన తర్వాత ఏం చేస్తానండి, యాజ్ యూజువల్లీ కుక్కర్ పెట్టేస్తానండి. కుక్కర్ అయితే పెట్టేశానండి. ఓన్లీ 2-3 విజిల్స్కి బాగా ఉడికిపోయిద్దండి. మళ్ళీ చూద్దాం మనం. ఇదిగోండి, విజిల్ అయితే పోయింది, చూస్తున్నారా? విజిల్ పోయిన తర్వాతే తీయండి, లేకపోతే మొహానికి కొట్టుకునిద్ది. ఓకే, 1 2 3 టెట్టడైన్. ఏం కాదండి, చూడండి, ఒకటి డిజైన్ పడింది అంతే, ఏం కాదు. ఇదిగోనండి, గుడ్డునైతే తొక్క తీసేద్దామండి. ఏం పర్లేదండి, ఆ గుడ్డ అలా అయినందుకు ఏం కాదండి. అది తీసే ప్లేట్లో పెట్టేసేయండి, పిల్లలైనా తింటారు. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే తొక్క తీసేసి ఇదిగోండి గుడ్డునండి ఇట్లా 3 or 4 times cut చేయండి. కట్ చేసి కూరలో వేసేయండి, అంతే. ఎంతో రుచికరమైన టొమాటో ఎగ్ కర్రీ రెడీ. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి లైక్ నా ఛానల్ సపోర్ట్కి చాలా పనికొచ్చిద్ది. ఓకే, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. సో ఇప్పుడు సర్వింగ్ టైం అండి. ఇప్పుడు సర్వింగ్ టైం అండి. చూడండి ఎంత చక్కగా ఉండిద్దో కర్రీ అయితే, వద్దనకుండా తింటారండి ఎవరైనా. సో ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి తప్పకుండా ఎగ్ కర్రీ అనేది. ఓకే అండి, బాయ్ బాయ్. ఇంకో వంటతో మళ్ళీ మనం రేపు కలుద్దామండి. Bye bye.